Hi, good evening. Welcome to my channel Info Quarry Hub. So నేను మెయిన్ ఈ ఛానల్ స్టార్ట్ చేయడం గల కారణం ఏంటంటే, ఈ ఛానల్ రిలేటెడ్గా ల్యాండ్ రిలేటెడ్ విషయాలు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, నాలెడ్జ్ రిలేటెడ్గా అండ్ అలానే మూవీ రిలేటెడ్గా లైక్ రివ్యూస్ అని అనొచ్చు, లేకపోతే బెస్ట్ మూవీస్ ఏంటి అనొచ్చు, like entertainment, not only movies, entertainment రిలేటెడ్గా పోస్ట్ చేస్తూ ఉంటా. సో నేను టుడే తీసుకున్న టాపిక్ ఏంటంటే related to land related. Because నా ల్యాండ్ అనేది మ్యాక్సిమం ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. అది మేబీ అగ్రికల్చర్ ల్యాండ్ అయినా అయి ఉండొచ్చు, అండ్ అలానే సైట్ కూడా లైక్ హౌస్ సైట్ అవ్వచ్చు. సో బట్ ఏంటంటే పీపుల్లో రీసెంట్గా అని కాదు, చాలామంది పీపుల్లో లైక్ కంప్లీట్గా ల్యాండ్ రిలేటెడ్గా ఇన్ఫో ఉండదు. లైక్ వాళ్ళు పర్చేజ్ చేసిన ల్యాండ్ అనేది 22 లిస్ట్లో ఉందా, లైక్ గవర్నమెంట్ ల్యాండా, ప్రైవేట్ ల్యాండా, అలానే పర్చేజ్ చేసిన తర్వాత దానికి కరస్పాండింగ్ స్టాంప్ డ్యూటీ పే చేయాల్సి వస్తుంది. సో అది ఎంత పే చేయాలి, ఆ awareness లేకపోవడం వల్ల ఒక థర్డ్ పార్టీని ఇంక్లూడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏంటంటే మీడియాస్గా ఉండడం వల్ల కొన్ని కొన్ని మోసాలు జరుగుతూ ఉంటాయి. ఆఫ్టర్ అంతా కంప్లీట్ అయిపోయాక, అమౌంట్ అంతా సెటిల్మెంట్ అయిపోయాక తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. లైక్ ఏంటంటే ఇన్ కేస్ మన ల్యాండ్ అనేది 20 land like government land in case purchase చేసామంటే తర్వాత అది మన గవర్నమెంట్ ల్యాండ్ అని ప్రూవ్ చేయడానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. లైక్ తహసీల్దార్ నుంచి ఆర్టీఓకి అప్లికేషన్ వెళ్ళాలి, and application nothing but complete land related inform అనేది వెళ్ళాలి. ఆ తర్వాత ఆర్టీఓ నుంచి sub collector office and then JC and then collector. So collector వచ్చేసి అంత వెరిఫై చేస్తారు, like district level scrutiny meeting. So ఈ మీటింగ్లో వెరిఫై చేసి లైక్ అందరూ ఉంటారు, అగైన్ తహసీల్దార్ ఉంటారు, కరస్పాండింగ్ ఆర్డీఓ ఉంటారు, అండ్ కరస్పాండింగ్ జేసీ గారు ఉంటారు, లైక్ ఎవ్రీ వన్ ఉంటారు. వాళ్ళ యొక్క సమక్షంలో మొత్తం లైక్ ఎవ్రీ స్టేజ్లో పిన్ టు పిన్ వెరిఫై అవుద్ది. సో అక్కడ కూడా డిస్కషన్ అయ్యి then whether it is fittable to remove from the 22A or not అనేది డిసైడ్ చేస్తాను. దాని రిలేటెడ్గా నేను సెపరేట్గా వీడియో చేస్తాను. సో మెయిన్ ఈరోజు యొక్క టాపిక్ ఏంటంటే ఏదో ఒక ల్యాండ్ తీసుకున్నా కానీ, house number, survey number, like house రిలేటెడ్గా ఏం తీసుకున్నా కానీ మన దగ్గర సర్వే నెంబర్ ఉన్నట్లయితే ఆ సర్వే నెంబరు 20 list అంటే లైక్ గవర్నమెంట్ ల్యాండ్లో ఉందా అరస్ ప్రైవేట్ ల్యాండ్లో ఉందా ఎలా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ టైంలో మనం దానికి ఎంత స్టాంప్ డ్యూటీ పే చేయాలి, సో ఆ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది దీనిలో తెలుసుకోవచ్చు మనం. ఇది మెయిన్ ఈ యొక్క ఈరోజు టుడే వీడియో చేయడం గల మెయిన్ ఉద్దేశం. సో దీని రిలేటెడ్గా ఏంటంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకున్నట్లయితే దీనికంటూ ఒక పర్టికులర్ వెబ్సైట్ ఉంది. దీని రిలేటెడ్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో వెబ్సైట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ This registration.ap.gov.in/IGRS. So ఇది లైక్ సెర్చ్ చేశాక హోమ్ పేజ్ ఇలా వస్తుంది. సో ఈ హోమ్ పేజీలోని మన యొక్క ల్యాండ్ అనేది 22Aలో ఉందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే ఇందులో సర్వీసెస్ అనే ఆప్షన్ ఉంటుంది. కొద్దిగా డౌన్ స్క్రోల్ చేశాక ఇందులో ప్రాపర్టీ వాల్యూ అని ఉంటుంది, అలాగే ప్రాపర్టీ ప్రాపర్టీస్ అని ఉంటాయి, అండ్ డ్యూటీ ఫీజ్ కలెక్ట్ ఉంటుంది. మెయిన్ ఫస్ట్ ఏంటంటే మన ల్యాండ్ అనేది లైక్ గవర్నమెంట్ లిస్ట్లో ఉందా లేదని తెలుసుకోవాలి ఫస్ట్. సో ప్రాపర్టీ ప్రాపర్టీస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక టౌన్లో ఉన్నట్లయితే ల్యాండ్ అర్బన్ సెలెక్ట్ చేయాలి, విలేజ్లో ఉన్నట్లయితే రూరల్ సెలెక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను రూరల్ సెలెక్ట్ చేసాను. ఇందులో డిస్ట్రిక్ట్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ పార్వతీపురం select చేసా. మండల ఎగ్జాంపుల్ గురించి సెలెక్ట్ చేస్తున్నా. సర్వే నెంబర్ ఐడియా ఉండాలి, అట్లీస్ట్ సబ్ డివిజన్ ఐడి లేకపోయినా కానీ అట్లీస్ట్ సర్వే నెంబర్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ 279 తీసుకున్నా. So this is property report. So ఇందులో లిస్ట్ ఇది. సో ఈ 2017లో లైక్ సారీ 217లో ఆల్మోస్ట్ 14 సబ్ సెక్షన్ ఉన్నట్లయితే, అంటే 2001 2 3 4 5 6 7 అలా టోటల్ 14 ఉన్నట్లయితే దాంట్లో survey numbers and sub division 217 12 and 217 like 217లో 14 like sub డివిజన్లో 16 సెంట్స్ అలాగే 70 సెంట్స్ అనేవి మనకేంటంటే గోర్జా అండ్ బండా కింద ఉన్నాయి. సో అది ఎప్పుడు నోటిఫికేషన్ అయిందంటే ఇచ్చారంటే లైక్ 8/23/2024 లైక్ 2014 ఈ 2 నోటిఫికేషన్ డేట్ ఏంటి అనేసి. లైక్ ఈ పర్టికులర్గా ఈ రెండు సర్వే నెంబర్స్ అనేవి 20 లిస్ట్లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా లైక్ ఇమీడియట్ ఇన్వాల్వ్ అయ్యి కానీ లేదంటే మనం తెలియకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఈ 2000 లైక్ 217 12లో లైన్ కానీ 217 లైక్ 217 14లో సర్వే నెంబర్లో ల్యాండ్ కానీ పర్చేజ్ చేసినట్లయితే తర్వాత ఏమవుద్దంటే ఈ ల్యాండ్ ఏమో 20 లిస్ట్లో ఉంటుంది. తర్వాత నేను దాన్ని ఏంటంటే అమ్మలేను, కొనలేను. సో మొత్తంగా మోసం వస్తుంది మొత్తం. దీన్ని రిమూవ్ చేయాలంటే ఈ ల్యాండ్ అనేది ప్రైవేట్ ల్యాండ్ అని ప్రూవ్ చేసుకోవాలి. అలాగే సిమిలర్గా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ నేను తీసుకుంది ఏంటంటే సర్వే నెంబర్ 79, దాంట్లో సబ్ సెక్షన్స్ ఉంటాయి. సో అందులో ఈ 79 3 2 4 7 21 12 9 29 32 44 50 17 8 49. సో ఇవన్నీ వచ్చేసి ప్రజెంట్ Prohibited ప్రాపర్టీ లిస్ట్లో ఉన్నాయి. సో పర్టికులర్గా ఎవరు హోల్డర్స్, ఆ హోల్డర్ నేమ్స్, అలాగే ఇప్పుడు నోటిఫికేషన్ అయ్యింది ఇది లైక్ 22 లిస్ట్లోకి, దాని యొక్క నోటిఫికేషన్ నెంబర్ ఎక్సెట్రా. సో ఈ విధంగా తెలుసుకోవచ్చు. లైక్ పర్చేజ్ చేసే ముందు మనం చెక్ చేసుకోవాలి ఈ విధంగా.
సో ఇది ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ల్యాండ్ పర్చేజ్ చేసే ముందు తెలుసుకోవాల్సింది ఆ పర్టికులర్ సర్వే నెంబర్ అనేది 20 లిస్ట్లో ఉందా లేదా. ఇన్ కేస్ లేనట్లయితే అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు. ఓకే, సో నెక్స్ట్ ఏంటంటే మనం ఒక ల్యాండ్ సర్వే నెంబర్ తీసుకున్న తర్వాత మనకి యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ఒక రేట్ ఉంటుంది, రెగ్యులర్గా ల్యాండ్ రేట్స్ అనేవి ఒకలా ఉంటాయి. దానికి for example as per government norms land rate ఎంత ఉందని తెలుసుకోవడానికి ఇక్కడ ప్రాపర్టీ వాల్యూ ఉంది కదా, ఈ ప్రాపర్టీ వాల్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక non agriculture rates or agriculture rates, like agriculture land related agriculture rates and plot రిలేటెడ్గా non agriculture rates. So agriculture rates మీద క్లిక్ చేయాలి. So district example Parvathipuram Manyam mandal, for example so district mandal ఏ టౌన్లో ఉన్న ల్యాండ్ ఏంటది. So dry land as per government norms ఎంత rate 5 lakhs. Wet land with double crop 5,80,000. Coconut garden 6,50,000. Like house sites 45,000 98,000, like 45,98,000. Agriculture land fit for household HS again 19 lakhs. Like ఈ రేట్స్ ఎప్పటి నుంచి ఎఫెక్టివ్లో వచ్చాయి అంటే ఇక్కడ ఉంటుంది effective date, like last year February నుంచి ఎఫెక్టివ్లోకి వచ్చాయి. సో ఈ విధంగా మనకి ల్యాండ్ యొక్క రేట్స్ అనేవి తెలుస్తుంటాయి. ఈ మేజర్గా మనకి వినబడే పదాలు ఏంటంటే dry land and wet land. దీన్నే Wet land ఏమో పల్లం భూమి అంటారు జనరల్గా తెలుగులో. సో this తెలుగులో Dry land వచ్చేసి జిరాయితీ, లైక్ ఎవ్రీథింగ్ is జిరాయితీ ఓన్లీ. ఓకే, సో ఈ ప్రకారంగా మనకి సో ఒక ఎకరా రేట్ అనేది ఎంత ఉందో అనేది మనకి దీని ద్వారా తెలుస్తుంది. తెలిసిన తర్వాత నేను స్టాంప్ డ్యూటీ ఎంత కట్టాలి, ఎంత పే చేయాలనేసి. సో ఇక్కడ మనకి ఉంటుంది ఇక్కడ duty fee registration details. For example gift related ఉన్నట్లయితే స్టాంప్ ఫీజు అనేది 2% ఆఫ్ వాల్యూలు పే చేయాలి, 2% ఆఫ్ వాల్యూమ్లో పే చేయాలి. రిజిస్ట్రేషన్ ఫీజు అలాగే ఎంత పే చేయాలి, 0.5%, మినిమం 1000 and maximum 10,000. అలాగే యూజర్ ఛార్జెస్. సో దీని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకి ఇక్కడ డ్యూటీ ఫీజు క్యాలిక్యులేటర్ ఉంటుంది. సో దీని మీద క్లిక్ చేసేసినట్లయితే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ సేల్ అంటే నేను నా యొక్క ల్యాండ్ని వేరే పర్సన్కి అమ్మాలనుకున్నట్లయితే సేల్ డీడ్, అలాగే sale agreement with possession, sale agreement with possession different ఉంటూనే ఉంటాయి. లైక్ డిఫరెంట్ డిఫరెంట్ సబ్ సెక్షన్స్ ఉంటూనే ఉంటాయి. మెయిన్ రెగ్యులర్గా సేల్ లేదంటే రెగ్యులర్గా యూసేజ్ లైక్ యూసేజ్లో ఉన్నది ఇది. సో ప్రీవియస్గా మనం చెప్పా కదా ల్యాండ్ రేట్ ఎంత అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందా తీసుకొని చెప్పా కదా, ప్రాపర్టీ వాల్యూ. ఫర్ ఎగ్జాంపుల్ మనకేంటంటే పల్ల భూమి 5,80,000 ఉంది, 5,80,000. సో ఇక్కడ వాల్యూ ఎంటర్ చేస్తా, 5,80,000, ప్రొసీడ్ క్లిక్ చేస్తా. సో దీని రిలేటెడ్గా స్టాంప్ డ్యూటీ 29,000 పే చేయాలి, ట్రాన్స్ఫర్ డ్యూటీ 8,700 పే చేయాలి, registration fees 5,800 and user charges 500. So market value అనేది ఆ పర్టికులర్ భూమికి వచ్చేసి 5,80,000 ఉంది. సో నేను పే చేయాల్సిన, గవర్నమెంట్ పే చేయాల్సిన డీడ్ ఎంత అంటే 44,000 పే చేయాలి. సో దీని రిలేటెడ్గా మనకు తెలిసింది ఎంత స్టాంప్ డ్యూటీ పే చేయాలనేసి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఫ్యామిలీ ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర నా పేరు మీద ల్యాండ్ ఉంది, నేను వచ్చేసి మా సిస్టర్ కావాలనుకుంటా, నా బ్రదర్ కావాలనుకుంటా. ఆ సినాలో వచ్చేసి గిఫ్ట్ దానపత్రం, click on the gift, then nature of document. Here నా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటంటే gift settlement in family members, same value click చేస్తాను. చేంజ్ అవుతుంటుంది, గిఫ్ట్ వచ్చేసి వాల్యూ తగ్గుతూ ఉంటుంది, లైక్ స్టాంప్ డ్యూటీ. సో ఇక్కడ చూడండి 11,600 ఉంది, 0. ట్రాన్స్ఫర్ డ్యూటీ అనేది ప్రీవియస్గా ఉంది, ఇక్కడ 0 అయింది, నలిఫై అయింది. సో ఇక్కడ వచ్చేసి 15,000, సో రిడ్యూస్ అయింది. అలాగే like different different options select చేసినట్లు డిఫరెంట్ డిఫరెంట్ వస్తూనే ఉంటాయి. సపోజ్ ఇతరులు సెలెక్ట్ చేసా డిఫరెంట్ పీపుల్, అప్పుడు వాల్యూ పెరిగింది. సో ఇలా జనరల్గా తెలుసుకుంటూ ఉండాలి. ఆ రేటుగా పైన కూడా ఇన్ఫర్మేషన్ చూపిస్తుంటుంది ఎంత అనేసి, నీ పర్టికులర్ సెలెక్ట్ చేసిన దాన్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ సెలెక్ట్ చేసిన, సో రిచ్ 15,000 ఉంది కదా, ఈ పైన చూపిస్తుంది ఏంటంటే టోటల్ ఎంత పే చేయాలి, ఎంత వాల్యూ ఉంది, market value, registration fees, transfer duty, stamp duty etcetera ఇవన్నీ చూపిస్తూ ఉంటుంది.
సో మెయిన్ ఇవే లైక్ ఈ వెబ్సైట్ రిలేటెడ్గా మెయిన్ రెగ్యులర్ యూసేజ్ ఉన్నది ఒకటి property value related, second property list and the stamp duty calculator. So based up information బట్టి ఫ్యూచర్లో ఎవరైనా ల్యాండ్ పర్చేజ్ చేయాలన్నా కానీ సో ఇవి చెక్ చేసుకుని ప్రొసీడ్ అవ్వడం వల్ల మనకేంటంటే ఇలాంటి 20 ఇయర్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, లైక్ ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్ వచ్చేసరికి మోసపూరితంగా మనకు అమ్మాలని ట్రై చేసినా కానీ వీటి నుంచి తప్పించుకోవచ్చు. బై ఇదేంటంటే ఇది గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా. సో ఇది ట్రస్ట్ వర్తి. అండ్ ముందు చెప్పినట్టు నేను మెయిన్ ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఏంటంటే రిలేటెడ్ టు ల్యాండ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్, అలాగే మూవీస్ రిలేటెడ్గా, ఎడ్యుకేషన్ రిలేటెడ్గా, ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్గా మ్యాక్సిమం నాకు స్కోప్ ఉన్నంత వరకు నేను పోస్ట్ చేస్తూ ఉంటా. మెయిన్ ఏంటంటే ల్యాండ్ రిలేటెడ్గా ఎక్కువగా ఫోకస్ చేస్తా, ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒక విధమైన ల్యాండ్ ఉంటుంది. మేబీ అది లైక్ సైట్ అయి ఉండొచ్చు, లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ అయి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఫుల్ awareness ఉండదు. ఈవెన్ దో అది మన కామన్ పీపుల్లో awareness ఉండదు, that is okay possible. But in some of the government officers will be there, వాళ్ళు కూడా కంప్లీట్ కాకుండా నా మాత్రంగా ఐడియా ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉండదు. సచ్ that ఏంటంటే మనం వాళ్ళ వే ఫార్వర్డ్ అడిగినా కానీ వాళ్ళు ఆ టైంకి ఏదో ఎస్కేప్ అవ్వడానికి ఏదో ఒక విషయాలు చెప్తూ ఉంటారు. బట్ ఏంటంటే మనకి ప్రాపర్ రెజల్యూషన్ రాదు, ప్రాపర్ వే ఫార్వర్డ్ తెలియదు. సో నేను మెయిన్ ఏంటంటే వాటి రిలేటెడ్గా ఇన్ఫో ప్రొవైడ్ చేస్తా, ఎలా వెళ్ళాలి, ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి, ఎక్కడ చూడాలి, లైక్ అవన్నీ నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అవన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకే, అండ్ ఆల్సో ఇది రిలేటెడ్గా ఏంటంటే స్టాటికల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లైక్ టోటల్గా ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎంత అయింది, ప్రీవియస్ డే ఎంత అయింది, లైక్ ప్రీవియస్ డే రిజిస్ట్రేషన్ ఉన్నాయి, టోటల్ రిజిస్ట్రేషన్స్ ఎంత అయింది, per head like per time per registration ఎంత అయింది, minimum time and automation, like automatic registration ఏంటంటే ఆటోమేటిక్గా ఇప్పుడు ఏంటంటే కొత్తగా వచ్చింది, లైక్ ఆటోమేటిక్గా మ్యూటేషన్ అనేది అప్లై అవుద్ది. Okay, finally thanks for your valuable time. So ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సచ్ that information అనేది వేరే వాళ్ళు కూడా తెలుస్తుందని ఆశిస్తున్నా. Okay, bye bye.